శ్రీమాత్రే నమః. లక్ష్మీదేవి కోసం లైక్ చేయండి. వృషభ రాశి ఇంటికి లక్ష్మీదేవి నడిచి రాబోతోంది. ఇది చాలా అదృష్టం. శ్రావణ మాస గడియల్లో లక్ష్మీదేవి ప్రవేశించబోతోంది. అమ్మవారి యొక్క అడుగు పడడం వల్ల సకల దరిద్రాలు పోయి ఐదు శుభవార్తలు వింటారు. అందులో మొదటి శుభవార్త, ఉద్యోగాలు లేక బాధపడుతున్న వారికి ఉద్యోగాలు రావటం, ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారికి ప్రమోషన్స్ రావటం. రెండోది, సొంతింటి కల అన్నది నెరవేరుతుంది. ఇది చాలా పెద్ద అదృష్టం. మూడవది, మీరు ప్రేమించినటువంటి వాళ్ళతోనే మీకు వివాహం జరుగుతుంది. నాలుగవ శుభవార్త వచ్చి, మీరు సొంత వాహనం కొనుగోలు చేస్తారు, సొంత బండి కొనుక్కుంటారు, కారు కానీ బైక్ కానీ. ఐదవ శుభవార్త, ఆర్థిక కష్టాల నుంచి బయటకు వస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే అన్నీ సాధ్యమవుతాయి. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు.